Rayadurgam పట్టణంలో తరచూ దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో దొంగలను పట్టుకునేందుకు ప్రజలు సహకరించాలని అర్బన్ సీఐ జయా నాయక్ కోరారు. ఈ మేరకు పట్టణంలోని కనేకల్ రోడ్లో ప్రజలకు అవగాహన కల్పించారు. రాత్రి సమయంలో యువత టీంగా ఏర్పడి అనుమానాస్పదంగా సంచరిస్తున్న వ్యక్తులపై పోలీసులకు సమాచారం అందించి సహకరించాలన్నారు. మరియు ఇతర ప్రాంతాలకు ఊరికి వెళ్లే సమయంలో పోలీసులకు సమాచారం అందించాలని కోరారు.
వేషధారణ పట్ల కొంచెం అవగాహన తెచ్చుకొని ఇమ్మీడియట్లీ వాళ్ళని ప్రశ్నించండి. ప్రశ్నించిందే కాక వెంటనే తెలిసిన ఆ లోకల్గా ఉన్నటువంటిది ఎవరైనా ఉంటే గినా అక్కడ కూర్చోబెట్టుకోవడము, మాట్లాడడము చేయండి. ఆవిడ పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇస్తే మేము వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ యొక్క ఏదైనా ఆనవాళ్ళు దొరికితే వాళ్ళ నుండి మనం ఈ దొంగతనాలు నివారించవచ్చు. లేకపోతే గిన తరచూ ఇలా మన టౌన్ కావచ్చు, టౌన్ చుట్టుపక్కల కావచ్చు, విరివిగా దొంగతనాలు జరుగుతాయి. అందులో ఇది ఎవరైనా పని చేసుకుని లేకపోతే ఏదో ఫంక్షన్ కోసమో ఏదో కార్యక్రమం కోసం బయటికి వెళ్ళి ఉంటారు. అలాంటి సందర్భాల్లో ఇంటి పక్కల వారికి ఎవరికి చెప్పి వెళ్ళాల్సిన సందర్భం ఉంది. లేదా స్థానికంగా మా పోలీస్ స్టేషన్లో చెప్తే కొద్దిగా ఆ బీటీ వారు మా నైట్ టైమ్స్ ఆ వీధులలో మేము కూడా సంచరించడం జరుగుతుంది. అలా చెప్పుకోకుండా చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోయిన తర్వాత మరి మరుసటి రోజు ఆ 2 రోజుల తర్వాత వస్తారు. అక్కడ ఏదో ఒకటి థెఫ్ట్ జరిగి ఉంటుంది, అక్కడ ఎవరో ఏదో తీసుకుపోయి ఉంటారు. ఆ మేడం సార్ పోయింది వస్తూ ఉంటున్నారు. అలా కాకుండా మీరు కూడా నైట్ టైమ్స్ కొంతమంది యూత్ పిల్లలు ఒక 10 మంది ఒక గుంపుగా చేరుకొని కూర్చొని ఎవరో వస్తున్నారు ఎవరు పోతున్నారు అబ్జర్వ్ చేస్తే ఒక 2-3 రాత్రులు చేస్తే కంపల్సరీగా ఇది కంట్రోల్ చేయొచ్చు. మీరు మాతో టైప్ అయితే మేము కూడా వస్తాం ఆ టైం. రెండోది, మీరు మీ చుట్టుపక్కల సీసీ కెమెరాలు అమర్చుకోవాలి. అమర్చుకున్న తర్వాత అది కూడా విజన్ బాగుండాలి. ఏదైతే వాహనం కావచ్చు, మనిషి కావచ్చు, ఏదైతే వెళ్తాడో అది నీట్గా క్యాప్చర్ అయ్యేలాగా ఉండాలి. ఎవరు సీసీ కెమెరాలు పెట్టుకోకపోతే మనము ఆ అఫెండర్ పట్టుకోవడం కష్టం అవుతుంది. ఎవరు చేసి వెళ్ళారు ఏంటి అనేది తెలుసుకోవచ్చు. మీరైనా మీ వాహనం ఏదైనా కానీ పార్క్ చేసినా, కారు కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, ఇతర ఏదైనా వస్తువులు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి మీ ఇంట్లో కూడా మీ ఫ్రెండ్స్లో కూడా మీ బంధువులతో కూడా షేర్ చేసుకొని చేసి వాళ్లకు ఎవరైతే అనుమానంగా సంచరిస్తున్నారో వారి పట్ల నిఘా పెట్టుకోవాలి. మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా చాలు, అంతే. మీరు మా వద్దకు రావాల్సిన అవసరం లేదు. నా నెంబర్కి కానీ మా పోలీస్ స్టాఫ్ నెంబర్స్ కానీ తెలిసిన వెంటనే మీరు సమాచారం మాకు తెలియజేస్తే మనం అంటే విరివిగా జరుగుతూనే ఉంటుంది. అందులో ఎవరు బయటి వారు ఉన్నారా లోపలి వారు ఉన్నారా తెలుసుకోవడం చాలా కష్టంగా ఉంది. దయచేసి ఒక మోటివ్గా తీసుకోండి. పోలీసులో విధులలోగా మీరు కూడా కొద్దిగా సహాయ సహకారం అందిస్తే మనము మన రాయదుర్గంలో దొంగతనాలను నివారించవచ్చు. దయచేసి ఇవంతా గమనించాలి. ఎవరు అవుట్ స్టేట్ నుండి వస్తున్నారా లేకుంటే మన లోకల్ పీపుల్ అనేది మనకే తెలుస్తుంది. మీకు తెలిసి ఉంటుంది ఖచ్చితంగా ఎవరు ఆకతాయి ఉన్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అనేది తెలిసి ఉంటుంది. అలాంటి వ్యక్తుల పట్ల కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నారా లేకపోతే బయట స్ట్రీట్లలో ఎక్కడైనా సంచరిస్తున్నారా, సినిమా టైం అయిన తర్వాత ఏమైనా సంచరిస్తున్నారా లేకపోతే 4 నుండి 1 మధ్యలో సంచరిస్తున్నారా, ఇలా కొంచెం నిఘా పెట్టాలి. అది మీ ఫ్రెండ్స్ అయినా ఉండొచ్చు, పక్క వాడైనా ఉండొచ్చు.
ఏరియా కాకుండా బయటికి వచ్చి ఏదైనా వ్యాపారం చేసుకుంటూ ఉంటారు, బిజినెస్.